నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం హైటెక్ సిటీ దగ్గర ఉన్నాము. మనకి ఇక్కడ ఒక ఫోర్ బిహెచ్కే ఫ్లాట్స్ అనేది టూ ఫ్లాట్స్ సేల్కి వచ్చినాయి. ఈ ఫ్లాట్స్ అనేది మనం వీడియో షూట్ చేయడానికి వచ్చాం. చాలామంది మనకి ఫోర్ బిహెచ్కే ఫ్లాట్స్ అనేది అడుగుతున్నారు రిక్వైర్మెంట్. ఓకే, ఇప్పుడు మనం రీసేల్ ఫ్లాట్లు అనేది four B H K two flats. Okay, ఒకటి నార్త్ ఈస్ట్ కార్నరు, ఇంకొకటి కూడా సేమ్ నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. మీకు ఆ డీటెయిల్స్ అనేది ఫుల్ డీటెయిల్స్ వీడియోలో మెన్షన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మొత్తం వీడియోలోనే ఉంటుంది. ఓకే, మీరు ఇక్కడ చూసినట్టయితే స్టేర్ కేసు. ఓకే, ఎందుకంటే చాలామంది ఫుల్ డీటెయిల్స్ చూడకుండా ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ మీకు డీటెయిల్స్ చెప్పలేదంటే మీరు కొంచెం హర్ట్ అవుతున్నారు. దయచేసి అలా కాకుండా, ఎందుకంటే మీకు ఫుల్ డీటెయిల్స్ మనం వీడియోలోనే ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికంటే అందరూ ఫోన్ చేస్తారు కాబట్టి అందరికీ సమాధానం చెప్పలేక, అందుకని మీరు వీడియోలో డీటెయిల్ చూడండి. ప్రాపర్టీ నచ్చిందంటే మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఏమేం కావాలో హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తానండి దాంట్లో. ఓకే, అదేమి ఇబ్బంది లేదు. బేసిక్ డీటెయిల్స్ అనేది మీరు చూడండి. ఇది చూడవచ్చు, ఇది క్యారిడారు. ఇక్కడ నుంచి మీకు ఇక్కడ దాకా ఈ ఫ్లాట్కు సంబంధించి ఉంటుంది. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాటు. మీకు ఇటు కామన్ ఏరియా వచ్చేసి ఈ లిఫ్ట్ కాడ నుంచి మీకు అటు సైడే ఉంటుంది, ఇటు ఎవరు రారు. ఈ లిఫ్ట్ కాంచి ఇటు వచ్చేసేది ఓన్లీ ఈ ఫ్లాట్కి సంబంధించిన వాళ్ళే మనకి ఈ ఫ్లాట్లోకి అనేది ఎంటర్ అవుతుంది. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి ఈ ఫ్లాట్కి సంబంధించిన main door, north east corner ఉంటుందండి. మెయిన్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగు. మీకు ఏ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది, ఎంత ఎస్ఎఫ్టీ, ప్రైజ్ డీటెయిల్స్ అనేది పిన్ టు పిన్ అనేది మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను. ఫుల్ డీటెయిల్స్ మీరు వీడియోలో చూడొచ్చు. మీకు చూడొచ్చు కబోర్డ్స్ కానివ్వండి. ఓకే, మీకు మధ్యలో అలా గ్లాస్ పార్టీషన్ అనేది చేయించారు. ఓకే, మనకి రీసేల్ అంటే కొన్ని కొన్ని ప్రాపర్టీస్ వుడ్ వర్క్తో చూడమా, ఎందుకంటే వుడ్ వర్క్ మీరు ఓన్గా చేయించుకోవచ్చు. కొన్ని కొన్ని వుడ్ వర్క్ కూడా మనకి వర్త్ కావు. మనకి flat location, square feet size చూసుకుంటే మీకు నచ్చినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఫ్లాట్ అనేది డిజైన్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ డిజైన్ చేసుకోవచ్చు. ఇది మనకు నాలుగు బెడ్రూమ్లు ఉంటాయి. నాలుగిటికి మీకు అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వటం జరిగింది. దీనికి ఇంకోటి ఏంటంటే టూ బెడ్రూమ్స్కి వచ్చేసి బాల్కనీ వచ్చినాయండి, చాలా బాగుంది. మీకు కిచెన్లోంచి వాష్ ఏరియా ఉంటుంది. టూ బెడ్రూమ్స్కి మీకు బాల్కనీ అనేది ఇవ్వటం జరిగింది. మీకు పిన్ టు పిన్ చూపిస్తాను చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడండి, ఫ్లాట్ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్లాట్ విషయానికి అంటారా, కంపల్సరీగా మనం అనేది ఫ్లాట్ ఎలా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని అనేది మార్చుకోవాలా, డిపెండ్ ఆఫ్ ప్రైజ్ని బట్టి ఉంటుంది. మనం ప్రజెంట్ ఉన్నదానికి ఎంత ఇంత ప్రైజ్ పెట్టాలా లేదనేది మీరు అది డిసైడ్ చేసుకోండి. ఇక్కడ మీకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్. మీకు ఎంతవరకు బెస్ట్ రేటుకి ఇప్పియాలో మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. అది మాత్రం మీకు కంపల్సరీగా నేను హండ్రెడ్ పర్సెంట్ అనేది ఎఫెక్ట్ పెడతానండి, గమనించండి. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారు, డ్రాప్ అయిపోయి మళ్ళీ వన్ మంత్ టూ మంత్స్ తర్వాత అడుగుతున్నారు, అప్పటికి అది సోల్డ్ అవుట్ అయి ఉంటుంది. అలా కాకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అడగండి.
రేట్ ఫైనల్ చేసుకోండి, నచ్చిందంటే మూవ్ అవ్వండి, లేదంటే డ్రాప్ అయితే మీకు అప్పుడు కూడా ఒక ఐడియా ఉంటుంది నెక్స్ట్ ప్రాపర్టీ మనం ఎంత అడగాలో ఎంతకు తీసుకోవాలి మేము అనేది. ఎందుకంటే మీకు ఒక కొనుక్కునే వాళ్ళు ఒక రూపాయి తక్కువ రావాలనుకుంటారు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ అది ఆలోచించడంలో తప్పులేదు. అక్కడ మార్కెట్ రేట్ ఏముందనేది మ్యాక్సిమం అది అనేది చూసుకోండి. మెయిన్ చూడవచ్చు. ఇప్పుడు మనం ఒక ఫస్ట్ బెడ్రూమ్ చూసాం, మళ్ళీ హాల్లోకి వచ్చాము. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం చూడొచ్చు మీకు ఈ హాల్లో పార్టివేషన్ అనేది ఎలా చేయించారో. మీకు ఇక్కడ డోర్ కూడా స్లైడింగ్ టైప్లో ఇచ్చారండి, చూడొచ్చు మీరు. ఇలా స్లైడింగ్ అలా అలా మూవ్ అవుతుంది. ఓకే, మళ్ళీ మనకి ఇక్కడికి వచ్చినాక ఇది వచ్చేసి మీకు డైనింగ్ ఏరియా చూడండి. ఇది డైనింగు. మీకు ఇటు సైడ్ కూడా కబోర్డ్స్ కూడా చూడొచ్చు. ఓకే, మీకు అటు సైడ్ కబోర్డ్స్ చూడండి. ఓకే, ఇది ప్రజెంట్ రెంట్కి ఇచ్చారండి. మనకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనేది బ్యాచిలర్స్ రెంట్కుంటున్నారు. మీకు ఇటు సైడ్ చూడొచ్చు, అటు విండో ఇచ్చారు. మీకు అక్కడ ఇది వచ్చేసి ప్రేయర్ గది, అది ఇది ప్రేయర్ గది అండి. మీకు ఆ స్ట్రైట్లో వచ్చేసి అది కిచెను. ఇది ఆ డోరు క్లోజ్ అయిన డోర్ వచ్చేసి మీకు అది మాస్టర్ బెడ్రూమ్. మీకు అది కూడా చూపిస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పార్టివేషను. ఓకే, ఇలా మీరు వచ్చినట్టయితే ఈ రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది, మనకి లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ రెండు బెడ్రూమ్లకి బాల్కనీ దేని దాని సపరేట్గా ఉంటుంది, మీరు ఒకసారి చూడొచ్చు. మళ్ళీ మీకు ఓవరాల్గా ఇలా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. దీంట్లో మనకు కొన్ని ఎలక్ట్రికల్గా కానీ లైట్లు కూడా ఎలగట్లేదండి మీకు, అందుకని లుక్ కూడా కొంచెం డల్లుగా వస్తుంది, మీరు అది కూడా గమనించండి. నేను అందుకని మీకు చెప్పింది మెయిన్ లొకేషన్ ఇంపార్టెంట్. ఫ్లాట్ మనకి స్క్వేరు. ఇప్పుడు కొత్తగా ఫోర్ బిహెచ్కే వచ్చే ఎలా ఉంటున్నాయి హై హై రేంజ్ అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా మనకు పొడవుగా ఉంటున్నాయి. చాలామంది కొంతమందికి నచ్చట్లేదు, ఎందుకంటే ఇప్పుడు వచ్చేయన్నీ అలాగే వస్తాయండి. ల్యాండ్ ల్యాండ్ని బట్టి కానీ మనకి హై రేంజ్ అపార్ట్మెంట్ అంటే మ్యాక్సిమం అలాగే వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం, అంటే ప్రాపర్టీ సెర్చింగ్ చేస్తున్న వాళ్ళు, నా ఉద్దేశం ప్రకారం మీరు వన్ టూ మంత్స్లో తీసుకోవాలనుకున్న వాళ్ళే సెర్చింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఒక సిక్స్ మంత్ వన్ ఇయర్ నుంచి సెర్చింగ్ చేస్తేనే మనకి మంచి దొరికేదని కొంతమంది అనుకుంటారు. అలా ఏమి ఉండదండి. మీరు తిరిగి తిరిగి ఇసుకు అనేది రాకుండా ఉంటుంది. మీరు వన్ టూ మంత్స్ అయితే ఫైనల్ చేసుకోవచ్చు. ఒకటికి పది ఇరవై వంద చూసి కూడా సెర్చ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి మీకు చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఓకే, ఈ కబోర్డ్స్ ఈ కబోర్డ్స్ ఇది వచ్చేసి మీకు డ్రెస్సింగ్ మిర్రరు. ఓకే, ఇది వచ్చేసి మీకు ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూము చూడండి. ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది వచ్చేసి మనకి బాల్కనీ అండి. మీకు బాల్కనీ కూడా చూడొచ్చు. ఇక్కడ బయట నుంచి మనకు సౌండ్ అనేది ఏం రాకుండా సౌండ్ పొల్యూషన్ గ్లా సౌండ్కి అనేది క్లోజ్ అవడానికి గ్లాసెస్ అనేది వేసుకున్నారు వీళ్ళు. మీకు దానివల్ల మీకు సౌండ్ అనేది రాదు బయట అటు నుంచి డిస్టర్బెన్స్గా. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. ఓకే, మీకు ఇది వచ్చేసి ఇది థర్డ్ బెడ్రూమ్. ఇప్పుడు మనం టూ బెడ్రూమ్స్ అనేది మనం షూట్ చేసాం. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి.
మీకు అటు సైడ్ ఒక విండో ఇవ్వటం జరిగింది, చూడొచ్చు. ఇప్పుడు మనకు ఫోర్ బిహెచ్కేలు అని అంటే చెరగ దొరకటం చాలా కష్టంగా ఉంది. అది కూడా ఆ స్క్వేర్ ఫీట్లో మనకి స్క్వేర్గా ఉండే ఫ్లాట్లు అనేవి చాలా తక్కువ. ఇది చాలా స్క్వేర్గా ఉంది, మీరు చూడొచ్చు. బెడ్రూమ్ కూడా స్పేసెస్గా. ఓకే, మీకు ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. మీకు ఇక్కడ చూసినట్టయితే ఇది డ్రెస్సింగ్ ఏరియా. మీకు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మిర్రర్ కూడా ఇవ్వటం జరిగింది, డ్రెస్సింగ్ మిర్రరు. ఇది అటాచ్ బాత్రూమ్ అండి. ఇది చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ కూడా స్పేసెస్గానే ఉంది, గ్రీజరు. ఓకే చూడండి. ఓకే, ఇది అండి. ఇది వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన బాల్కనీ. ఇప్పుడు మనకి బెడ్రూమ్స్కి బాల్కనీ అనేది చాలా తక్కువగా, అంటే ఒక బాల్కనీ వచ్చాక చాలా టాప్ అయిపోతుంది కొన్ని కొన్ని ప్రాపర్టీస్. ఇది అది కూడా మనకి హాల్లో నుంచి ఇస్తున్నారు. ఇవైతే బెడ్రూమ్కి ఉన్నాయి కాబట్టి ఇది చాలా అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఇది చూడవచ్చు, మీకు ఈ బెడ్రూమ్ కాడ కూడా ఈ బాల్కనీకి కూడా మీకు గ్లాస్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. బాల్కనీ కూడా స్పేసెస్గానే ఉంది. మీకు మొక్కలకు కావచ్చు, సిట్టింగ్ ఏరియాకి అన్ని విధాలుగా మీకు బాల్కనీ ఉండటం వల్ల యూజ్ అవుతుంది. ఓకే చూడవచ్చు. ఇప్పుడు మనం ఫోర్త్ బెడ్రూమ్ ఫోర్త్ బెడ్రూమ్కి వెళ్దాం. అలాగే కిచెన్ కూడా కవర్ చేద్దామండి. ఓకే, మీకు ఇందాక ఇక్కడ చూపించాను, ఇది ప్రేయర్ గది. ఇది వచ్చేసి మీకు ఫోర్త్ బెడ్రూము. ముందు కిచెన్ చూద్దామండి. ఓకే, ఎందుకంటే ఇక్కడ మనకు ఆల్రెడీ రెంట్కుంటున్న వాళ్ళు వాళ్ళు వర్క్ వర్క్ టు హోమ్ కదండి, ఇప్పుడు వర్క్లో ఉన్నారు ఇష్టంలో. మనకి ఇది కిచెన్ కవర్ చేసే లోపు వాళ్ళు వస్తారు. ఓకే అండి, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. బిఫోర్ ముందు మనకు వాళ్ళు కొంచెం బ్రేక్ తీసుకొని బయటకు వచ్చారు. చూడండి, ఇది వచ్చేసి మనకి master bedroom. Master bedroom plus ఇది వచ్చేసి మనకి విండో. మీకు అక్కడ విండో వచ్చింది చూడవచ్చు. ఓకే చూడండి. ఓకే చూడండి, మనకి ఏదైతే ప్రాపర్టీస్లో కనపడుతున్న బెడ్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నిటితో కలిపండి. మీకు రిమైనింగ్ మనకు కనపడుతున్నవన్నీ బెడ్స్. కాకపోతే కొన్ని కొన్ని బెడ్రూమ్స్లో ఇలాంటి చిన్న టేబుల్ ఉన్నాయి ప్రతి బెడ్రూమ్. ఇప్పుడు ఈ బెడ్రూమ్లో ఈ టేబుల్ ఉంది టేబుల్ ఉంది ఇంకొక టూ బెడ్రూమ్స్ అలాంటి టేబుల్ ఉన్నాయి. ఆ టేబుల్ మాత్రం రెంట్కుంటున్న వాళ్ళే. ఓకే, ఈ రెంట్కుంటున్న బ్యాచిలరీ. రిమైనింగ్ ఏదైతే ఉందో ఇవన్నీ మనకి ఈ ఫ్లాట్కి సంబంధించినవి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి dressing area plus attach bathroom ఉంటుంది ఇక్కడ. వచ్చి ఇక్కడ చూసినట్టయితే కబోర్డ్స్ చూడండి, ఇది కబోర్డ్స్.
ఓకే, మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ అనేది ఇచ్చారు. ఇది డ్రెస్సింగ్ మిర్రరు. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. అలాగే మీకు అక్కడ స్నానం చేసుకునేది గ్లాస్ ఫిట్టింగ్తో చేశారు అక్కడ. ఇక్కడ సిట్టింగ్ ఇది ఇది చూడవచ్చు. ఇక్కడ సింక్, ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు, మిర్రర్ ఇచ్చారు. ఓకే, అలాగే ఇక్కడ వచ్చినట్టయితే షవరు చూడండి, షవర్. ఓకే, ఇది అండి మనకి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్. మనకి ఇది వచ్చేసి four B H K north east corner ఉంటుంది. ఓకే, మనకి స్క్వేర్ ఫీట్ వచ్చేసి two thousand five hundred sixty five square feet ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, four B H K two thousand five hundred sixty five square feet ఉంటుంది. మనకి నార్త్ ఈస్ట్ ఈస్ట్ ఫేసింగ్. ఇది అండి డీటెయిల్స్. రిమైనింగ్ డీటెయిల్స్ మీకు వీడియోలో ఏదన్నా స్క్వేర్ ఫీట్లో కూడా కొంచెం ఏదన్నా మనకి, ఎందుకంటే ఒక్కోసారి మర్చిపోయి స్క్వేర్ ఫీట్లో కొన్ని తగ్గుతుంటాయి. మీకు డిస్క్రిప్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా కరెక్ట్గా మెన్షన్ చేస్తాం. డిస్క్రిప్షన్లో ఏదైతే ఉందో, వాయిస్లో ఒక్కోసారి మిస్టేక్ అయినప్పుడు కూడా డిస్క్రిప్షన్లో ఏదైతే ఉందో మనకు అదే ఫైనల్. దయచేసి అది గమనించి డిస్క్రిప్షన్లో ఉన్నదాని ప్రకారమే మీరు ఫాలో అవ్వండి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. ఏ ప్రాపర్టీ అయినా మనకి రేట్ అనేది మ్యాక్సిమం వన్ మంతే ఉంటుంది స్టేబుల్గా, తర్వాత పెరగొచ్చు, అదైతే మేము చెప్తున్నాను. దయచేసి ఇది అబ్జర్వ్ చేయండి. విజిటింగ్ కూడా మీకు కింద డీటెయిల్స్ అనేది ఇస్తాను, ఎలా విజిట్ చేయాలనేది. ఓకే, విజిట్ ఎలా విజిట్ చేయాలనేది కూడా ఇస్తాను, మీరు దయచేసి అది ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసి మనం కిచెన్ చూద్దామండి. ఇది కిచెను. మీకు కొంచెం లెంత్, వీడియో లెంత్ అనేది వచ్చేసింది, దయచేసి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే చాలామంది టెన్ మినిట్స్ వీడియో చూడలేకపోతున్నారు. మనం మేము ఎంతసేపు వీడియో తీయడానికి కారణం పిన్ టు పిన్ మేము కొద్దిగా స్పీడ్గా తీద్దామన్నప్పటికీ కొంత మిస్ అవుతాం అన్న ఉద్దేశంతో మీకు ఎక్కడ మళ్ళీ మీరు మీకు క్లారిటీ అనేది మిస్ అయిద్దని చెప్పేసి మేము తీయటమేనండి. లేకపోతే మాకు ఎక్కువ టైం తీసుకుంటే వీడియో మాకు ఏమీ రాదు. ఇది చూడొచ్చు, ఇది స్టోర్ రూము. ఓకే, మీకు ఇప్పుడు చూపించిందంతా కిచెను. మ్యాక్సిమం స్పీడ్ తొందరగానే తక్కువగా క్లోజ్ చేయాలని చూసినప్పటికీ వీడియో అనేది ఫోర్ బిహెచ్కే కాబట్టి కొద్దిగా లెంత్ పెరుగుతుంది. మీకు ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది వాష్ ఏరియా. మీకు ఇది ఇక్కడ కూడా మీకు గ్లాస్ అనేది ఇచ్చారు, సౌండ్ అంటే మీకు ఈ గ్లాస్ క్లోజ్ క్లోజ్ చేస్తే మీకు బయట నుంచి ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది రాదు. ఓకే, ఇది అండి. మళ్ళీ చెప్తున్నాను, మన four B H K north east corner, east main entrance ఉంటుంది. మనకు two thousand five hundred sixty five square feet అనేది మనకి స్క్వేర్ ఫీట్ సైజ్ అనేది ఉంది. ఇది డీటెయిల్స్. ప్రైజ్ డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్ వచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.